Srikantachari వర్ధంతి సందర్భంగా, మీ కొడుకు వర్ధంతి సందర్భంగా ముఖ్యంగా ఇంత జనము తండోపతండాలుగా రావడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? మీరేమైనా రావాలని ఎవరైనా కోరారా?
ఈరోజు బాబు వర్ధంతి సందర్భంగా 15 ఏళ్ళు 16 సంవత్సరము దాని సందర్భంగా ఇంతమంది వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఒక srikantha chary తండ్రిగా తెలంగాణ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎవరంతగా వాళ్ళు సంఘాలు, విద్యార్థి సంఘమే, విద్యార్థి ఉద్యోగ సంఘాలు, ప్రతి ఒక్క సంఘాలు ఏకదాటిగా ఈరోజు ఇన్నేళ్లలో పాపం నాయన నరసింహారెడ్డి ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం చేసేది, ఆయన ప్రతి సంవత్సరం బహిరంగ మీటింగ్ పెట్టేది, సంతాప మీటింగ్ పెట్టేది. ఈ ఆయన ఎప్పుడైతే పోయిండో అందరూ మొత్తం క్లోజ్ అయిపోయింది. srikantachari అంటేనే టీఆర్ఎస్ వాళ్ళు పక్కకు తొక్కి పడేసిండ్రు. మరి ఇప్పుడైనా కాంగ్రెస్ వాళ్ళైనా మరి అధికారికంగా ఈరోజు సెలవు దినంగా ప్రకటించి అధికారిక పాఠ్య పుస్తకాలను ముందటి పేజీలలో తన చరిత్రను పెట్టాలని నేను రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే మా బాబునా తెచ్చేయలేరు. తెలంగాణ 4.5 కోట్ల కోసానికి బాబు త్యాగం చేసిండు. మా కుటుంబము, నా తల్లిదండ్రులు, నా కుటుంబము, నా సోదరుల కంటే ఎక్కువ నాకు ప్రజలే ముఖ్యమని ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఆయన త్యాగంతోనే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేసింది, ఢిల్లీ కదిలింది, సోనియా గాంధీ కదిలింది. అప్పుడు తెలంగాణ ఆయన త్యాగంతోనే తెలంగాణ ఇస్తున్నాను ఇచ్చింది, మరి పేరు చెప్పించింది. కాబట్టి ఇప్పటికైనా ఈరోజు నేనంటున్నా, అంతా జేఏసీ వాళ్ళు తప్ప పార్టీ వాళ్ళు ఎవరన్నా వచ్చారా? టీఆర్ఎస్ వాళ్ళు ఎట్లాగో గట్ల దాన్ని బొందబెట్టిండ్రు. మరి అధికార పార్టీ ఇప్పుడు ఉన్న పార్టీ వాళ్ళన్నా ఎవరన్నా ఒక ఎమ్మెల్యేలో, ఎంపీలో, ఎమ్మెల్యేలో, ఎమ్మెల్సీలో, ఒక మంత్రిలో ఎవరన్నా వచ్చారా?
అంటే తెలంగాణ ప్రజానికం గమనిస్తుంది కదా.
అది గమనిస్తుంది. ఇవాళ గమనించే తెలంగాణ టీఆర్ఎస్ ను ఎక్కడ పెట్టాలనో గక్కనే పెట్టింది. ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఉద్యమం అంటే మన తెలంగాణకు కొత్త కాదు.
అంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఉద్యమకారులకే పెద్దపీట అని చెప్పేసి ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టిరు కొన్ని అంశాలు. వీటి గురించి మీరు ఏమంటారు?
అది పెట్టింది బరాబర్, కానీ ఒక్కటి కూడా అమలు చేయలే. అన్నగారు కూడా మరి ఎందుకు వెయిట్ చేస్తున్నారో తెలుస్తలేదు. ఇప్పుడు మాకు కూడా వాళ్ళ మీద టీఆర్ఎస్ వాళ్ళ మీద పదవులు ఎందుకు ఇయ్యరు వాళ్ళ కుటుంబానికి అని కొట్లాడిండు. వాళ్ళ తల్లిదండ్రులకి ఎందుకు ఎమ్మెల్సీ ఇవ్వాలి, అది ఇవ్వాలి అన్నాడు. మరి ఇప్పుడు సంవత్సరం చిల్లర దాటింది, సంవత్సరం దాటింది. మరి మాకు 2 సంవత్సరం నడుస్తుంది. మరి మాకు ఏదైనా గవర్నమెంట్ కోటాలు మొన్న వేరే వాళ్ళు అందరికి ఇచ్చినావు కదా, ఇయ్యి మాకు కూడా ఒకటి ఇస్తే నువ్వు వాళ్ళ మీద ఫైట్ చేసినందుకు నీకు ఒక ఇమేజ్ దక్కేది, పార్టీకి ఒక విలువ దక్కేది, ఏది ఒక త్యాగానికి ఒక కోట వదిలిపెట్టిండు అనేది మరి మీరు అనడం వరకే కానీ చేయడం అయితే లేదు. మేము పోయి కలుద్దామన్నా కూడా ఎందుకంటే ఇక అది చెప్పుకుంటే సరి అయిందో కాదో తెలియదు. కనీసం ఏదైనా మాట్లాడామని కలుద్దామన్నా కూడా అపాయింట్మెంట్ ఇస్తలేరు. ఏ మంత్రులే కానీ
ఈ రోజు గురించి మీరు ఏమని అనుకుంటున్నారు?
ఏం లేదు. మా అమరవీరుల కుటుంబాలను మాన్యుస్సులు పెట్టినాయి, మాకు అమలు చేయాలి. మేము కూడా, నేను అమరవీరుల కుటుంబాల ప్రెసిడెంట్ను అప్పుడు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు కూడా దానికి నేను వినతి పత్రం కూడా ఇచ్చినాను, దానికి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడు మాకు ఓ పెన్షను, ఓ ఇల్లు, ఓ ఉద్యోగాలు, ఓ ల్యాండ్, వాళ్ళకి ఎలాంటి ఎవరికి ఏ సహకారాలు కావాలనో, ఓ విద్య, వైద్యము ప్రతి మా కుటుంబానికి కావాలి. అదేవిధంగా ఉద్యమకారులను కూడా గుర్తించాలి. ఉద్యమకారులు కూడా చాలా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. మా బాబు పిల్లలు ప్రాణాలు త్యాగాలు చేసిండ్రు, వాళ్ళు లైఫ్ త్యాగం చేసిండ్రు, ఒక్కొక్కరు మంచోళ్ళు పడి ఉన్నారు. వాళ్ళు ఏ పనులు చేసుకోలేక దెబ్బలకు, తూటాలకు, లాఠీలకు ఇబ్బంది పడి ఆరోగ్య పరిస్థితులు కూడా బాగాలేక ఏజీ బారై అన్ని తీర్లు ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా ఆదుకొని వాళ్ళకి ఇస్తానే ఏదో ఆ బెడ్రూమ్ ప్లాట్లు, ఇండ్ల ప్లాట్లే కానీ ఇండ్లే కానీ జాబ్స్ అన్న ఆ నిరుద్యోగ సమస్య తీర్చేట్టు, నిరుద్యోగ పిల్లలకు నిరుద్యోగం కోసానికి మా బాబు ప్రాణత్యాగం చేసిండు. నిరుద్యోగుల కోసానికి నీళ్లు, నిధులు నియామకాలని ఈరోజు పీజీపీహెచ్ చేసిన వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు, బతకలేని పరిస్థితి వచ్చింది, భార్య పిల్లలు పోషించుకోలేని పరిస్థితి వచ్చింది.
తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరియు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘ సమితి మరియు అలాగే టియు జేఏసీ ఉద్యమకారుల టియు జేఏసీ పక్షాన, తెలంగాణ బీసీ సంఘాల పక్షాన, దళిత సంఘాల పక్షాన మరి ముఖ్యంగా
కాబట్టి వాళ్ళ నెట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలు 50% ఇంకా ఉన్నాయి, ఇప్పటికీ ప్రతి డిపార్ట్మెంట్లో 50% ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ గారు, తెలంగాణ ఉద్యమ కెరటం ఆచార్యుడు మరి srikantachari గారు.
కానీ 540 మంది మాత్రమే ప్రభుత్వం నుండి అడిగిన సహాయ సహకారాలు అందినాయి. మిగతా వారికి సహాయ సహకారాలు అందలేదు. వారిని కూడా పరిశీలించిన ఈ రోజు ఏంటంటే ప్రభుత్వం కాంగ్రెస్.
ఇద్దరు చూపిన బాటలో నడుస్తున్న ఆచార్య టీవీకి తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అలాగే ఉద్యమకారులకు పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు.
రేపు జరగబోయేటువంటి నిరుద్యోగ, ఉద్యోగ మరి కార్మికుల యొక్క సంక్షేమ లక్ష్యంగా ప్రజలకు నిరంతరం తరంతరం ప్రజల యొక్క సమస్యల కోసం అడిగేస్తున్నటువంటి ఆచార్య టీవీకి మరి తెలంగాణ సమాజం పక్షాన కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొంతమందికి న్యాయం జరిగింది, మిగతా ఉద్యమకారులకు కూడా న్యాయం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి వారి నాయకత్వంలో ఉద్యమకారులకు 2,50,000 జాగా మరియు నేపథ్యంలో srikantachari విగ్రహాల srikantachari వర్ధంతి సాక్షిగా ఉద్యమరుడైనటువంటి srikantachari మరి ఒకసారి ఎల్బీ సాక్షిగా ఉద్యమకారులకు ఇస్తానటువంటి హామీలు నెరవేర్చకపోతే మరొక ఉద్యమకారుల పక్షాన ఎల్బీ నియోజకవర్గం నాది ప్రస్తావన అవుతుంది.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, బడుగు బలహీన వర్గాల సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యను ఇటు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఆచార్య టీవీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం చేసుకుంటాం, మీరు చేసుకొని మన టీవీ, మన Acharya TV, మన అందరి టీవీ.
తప్పకుండా శ్రీపతి కొట్లాడి సాధించుకోవడంలో కీలక.
జై ఆచార్య.